Welcome to my channel A R Kitchen and Creations. ఈరోజు మనం దొండకాయ పచ్చడి ఎలా చేయాలో తెలుసుకుందాం. కావాల్సిన పదార్థాలు: దొండకాయలు, టమాటోలు, పల్లీలు, మిర్చీలు, చింతపండు, అల్లం వెల్లుల్లి, ఆవాలు, మెంతులు, మిరియాలు, జీలకర్ర. ముందుగా మిర్చీలను ఇలా వేంపుకోవాలి. అదే ప్యాన్లో దొండకాయలు వేసి వేయించుకోవాలి. దొండకాయలు కొంచెం వేగాక టమాటాలు వేసుకోవాలి. చింతపండు, ముందుగా వేయించి పెట్టుకున్న పల్లీలను వేసుకోవాలి. తరువాత వెల్లుల్లి, అల్లం, మెంతులు, మిరియాలు, జీలకర్ర వేసి వేయించుకోవాలి. ఇప్పుడు గ్రైండర్లో వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత పోపు వేసుకుంటే మన దొండకాయ పచ్చడి ready. Thank you for watching. Please subscribe my channel.